కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ అడవి మొక్క. రచయిత పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారు. ఈ కథ 1966 సంవత్సరం ఆగస్టు నెల జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. కథకి ముందు చిన్న ఉపోద్ఘాతం. కథ చివరిలో ఎవరి స్ఫూర్తితో ఈ కథను రచించారో పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారు ఇలా రాశారు. నావపై పిల్ల పాట వ్రాసిన కవికొండల వెంకట్రావు గారికి వందనాలు. డాక్టర్ రామరాజు గారి జానపద గేయాల థీసిస్ ఎలా చదివానో నాకైతే జ్ఞాపకం లేదు, కానీ అప్పుడు ఢిల్లీలో నోటు చేసుకున్నాను నాకు నచ్చిన పదాలను. వారికి చాలా thanks. గురువుగారు రామకృష్ణ శాస్త్రి గారు వెళ్ళిపోయారనగానే మనసు చివుక్కుమని వ్రాశాను, ఏదో ఉడతా భక్తి. ఇంకోటి, మన కుర్రాళ్లకు మంచి ప్రేమ కథ ఓటి అందించాలనే ప్రయత్నం చేశాను పాత భక్కీలో. అదీకాక కొత్త పెళ్లికొడుకు పెళ్లి కూతురు మల్లెపందిరి క్రింద చదువుకుని ఆనందించేలా వ్రాయాలని కూడా తోచింది. అంతే. మరి వినండి పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారి అడవి మొక్క. కలప కోసం ఏజెన్సీలో తెల్లవారి గుర్రం వేసుకు బయలుదేరాడంటే రామస్వామికి ఆ అంటే అడవి, కో అంటే కోనలు తిరిగి తిరిగి పని చూసుకుని వచ్చే వేళకు 7-8 గంటలకు పైన పట్టేది. రామస్వామిని చూస్తే ఇతనికి కష్టాలు రాకూడదనిపిస్తుంది. ఆ దట్టించి కట్టిన పంచితో జినుమీద చూడగానే అతని కోరమీసం, ఆ చూపులోని ఒడుపు, ఆ మనిషిలోని చేవ, ఆ చేతిలోని హంటరు జుళిపింపుకు అడవి అడివంతా లొంగిపోవలసిందే. అడవే లొంగిపోగా ఆడదనగా ఎంత? ఆడవాళ్ళు వాడి పక్కన ఉన్నది పచ్చల పిడిబాకు, అది ఎదలో ఒకసారి అదిమినా చాలోయి, ఉంగరాల జుట్టు రంగైన మగవాడు కోపాన ఒకసారి కసరి తిట్టిన చాలు అనుకుని, మగవాని కౌగిట మరణించినా చాలు, కంటికి కనబడితేనా వాడు కదలునా అడుగేసి అని దారులు కాసేవారట.
అతని కోసం పొరుగూళ్ళో పని కల్పిస్తే ఆ వ్యవహారం అర్ధమధ్యస్థంగా వదిలేసి ఎక్కడికో మాయమైపోయేవాడు. అతన్ని తండ్రి వ్యవసాయంలో పెట్టాడు. వ్యవసాయం మన్ను కొట్టుకుపోయింది. వ్యాపారంలో పెట్టాడు. అది నీళ్లు కారిపోయింది. గోదారి గట్టు మీద గుర్రం మీద వచ్చే రామస్వామిని చూస్తే వెర్రి భ్రమచేత ఆడపిల్లల చేతుల్లో బిందెలు నీటిలో మునిగేవి కావు. ఆ అడవులు, ఆ పల్లెలు, ఆ కొండలు, రాళ్ళు, అక్కడి ఏరులు, చిన్న చిన్న వాగులు సైతం తెలిసినవాడు. అందులో ఎరుకలు, కోయలు, గదబలు, కొండజాతివారు అనేకులు ముఠాలు ముఠాలుగా జీవిస్తూ ఉండేవారు. ఉప్పు, అగ్గిపెట్టెలు, సూది, దారం, అద్దాలు పట్టుకు వెళ్ళేవాడు. ఇతను వారందరికీ ఇష్టసఖుడు. ఇలా ఉండగా జమీందారులు యుద్ధంలో అడవిని అమ్మేసి బంగారం పోగేశారు. రామస్వామి అడవిలోనే మకాం పెట్టాడు. బంగారం లాంటి అనుభవాన్ని పోగేశాడు. అడవిలో ఒకచోట ఒక ఎత్తైన గుట్ట ఉన్నది. దానిమీద ఉన్న చెట్లు ఇన్ని అన్నీ కావు. ఆ ప్రక్కన ఒక కుంట ఉన్నది. అందులోకి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు గాని కొండరాళ్ల మధ్య బాటలలో నుంచి నిరంతరం నీళ్లు కారుతూ ఉంటాయి. చుట్టూ మొక్కలు ముటికలు ఉన్నాయి. అటువంటి మరుగైన చోట ఒక సాయంత్రం ఇంటికి మళ్ళుతూ గుర్రానికి నీళ్లు పట్టించడం కోసం త్రిప్పగానే అంతవరకు గట్టు మీద ఇసుకలో కొంత, నీటి మీద కొంత శరీరాన్ని జారవిడిచి వెల్లకిలా పరుండి మబ్బుల్ని, పాలపిట్టల్ని, చెట్ల ఆకుల గలగలలను వింటూ స్వప్నావస్థలో ఉన్న లంబాడీ చిన్నది చేపల నీటిలోకి దిగజారింది. తలకట్టు, ఓరచూపులు ఇవే మిగిలాయి. రామస్వామి గుర్రం మీద నుంచే కమిచీతో చిన్నదాని దుస్తులు అందిపుచ్చుకున్నాడు. ఆ వెర్రెత్తించే భుజాల వంపులకి, ఆ చిన్ని చిబుకానికి, నీళ్లలో తడిసి ఎదురు రొమ్ముల మీద ప్రాకుతూ ఆడుకుంటున్న ఆ జుత్తుకి దాసోహమనక ఏమి చేస్తాడు ఏ మగ మహారాజు మట్టుకు? ఆ బట్టల్ని చిటారు కొమ్మన మిఠాయి పొట్లంలా కట్టి తను మరచి తాహతు మరచి నీటిలోకి దిగాడు ఉంగరాల జుత్తు రంగైన మగవాడు రామస్వామి. ఆ లంబాడి చిన్నది ఆవలి తట్టు నుంచి గట్టు మీదకు ప్రాకి రామస్వామి లాల్చీ పంచే పట్టుకుని పరుగెత్తింది. ఈ కవ్వింపుతో అడవి అడవంతా అర్థమైంది రామస్వామికి. పురూరవుళ్ళ వెంటబడి తరిమి తరిమి పట్టుకున్నాడు ఆ చిన్నదాన్ని.
చెంపనా సంపంగి నూనె, అంచునా చెంగల్వ మొగ్గ, ఏటి వడ్డున ఇల్లు కడదాం పదరా, ఏరు వస్తే ఈదిపోదాం పదరా చల్ మోహనరంగా అనుకున్నారు. తరువాత వారికి లోకంతో నిమిత్తం లేకుండా పోయింది. చెట్టా పట్టాలేసుకుని వేళజూడ వెన్నెలాయే, వెండికట్ల కిన్నెరాయే, మల్లెపూల పందిరాయే, వయ్యారి రావే, నవ్వులోన తెల్లవారును, కొండగోగులు పూసెనేమో, కొండనిమ్మలు కాసెనేమో, దొండపండులాంటి పెదిమే వయ్యారి రావే. మనసు ఎవరిపాలు జేతును, మల్లె పువ్వులు పూసినట్లు మళ్ళీ మళ్ళీ మాటలాడు, మల్లెపూల వంటి మనసు వయ్యారి రావే, పువ్వులెవరి పాలజేతును. అప్పుడు మేలినడల అందమైన వయ్యారి వచ్చి గంధం పూయించుకునేది, అడవి పూలు ముడిపించుకునేది. అడవి మొక్కకు అడవి పూలే అందం. అంతా వింత వింత రంగులతో అలంకరించుకున్నట్లు, సృష్టి అంతా తమ కోసమే వేచి ఉన్నట్లు, గాలి వీస్తే, ఆకులల్లాడితే, పిట్టలు కూస్తే అవి తమ మోహాన్ని గూర్చే చెప్పుకుంటున్నట్లు తోచేది రామస్వామికి. ఈలోగా గోదావరి వరదలొచ్చాయి. జీడిమామిడి తోటలు మునిగిపోయాయి. వరద గోదావరికి కొబ్బరికాయలు కొట్టి అరటిపళ్ళు నైవేద్యం పెట్టి పసుపు కుంకుమ ఇచ్చి జనులు మంగళహారతులు పాడారు. ఏమని? నూనెధారకు మల్లె నురగాలు ఎత్తుచు, పాలధారకు మల్లె పరుగెత్తుచు, ముల్లనక ముడికనక కర్రనక కంపనక చెలరేగి ప్రొద్దేడ కదిలేటి గంగా. ఆ వరదల్లో రామస్వామి చేసిన తప్పు ఆ అడవి మొక్కను ఊళ్ళోకి తెచ్చాడు. ఊరు గుప్పుమంది. కామార్తాహి ప్రకృతి కృపణాశ్చేతన చేతనేషు. కోడలు నరసమ్మ కాపురానికి వచ్చింది అని గింజుకున్నాడు రామస్వామి తండ్రి. వెర్రిబాగులది తన కోక ఎత్తుకుపోతున్నా చూస్తూ ఊరుకునేది. మగ మహారాజుల్ని ఏమనగలదు? బఠానీల కోక మీద కన్నేశాడే, శనగపువ్వు రైక మీద చెయ్యేశాడే అంటూ నాయుడికి వినిపించేలా గోల చేసేవారు కుర్రకారు. అనుభవాలు ఎవరికి మాత్రం కలగవు. చేలల్లో, సంతల్లో, డొంకలమ్మట, పుంతలమ్మట, గాదెల వెనకాల, గడ్డివాముల ప్రక్కన, వర్షంలో, ఎండలో, వెన్నెట్లో, చీకట్లో, ఎరుపో తెలుపో నలుపో మనస్సులోంచి ఆత్మను చుట్టబెట్టే ఈ లోకానుభూతులను ఎట్లా కాపాడుకోవాలో ఆ ఒడుపు తెలియని వాళ్ళు లోకానికి బలి అవుతారు. వెంట అపప్రథలే మోసుకుని తిరుగుతారు.
లంబాడీ చిన్నదానికి ఆ అద్దాల పరికిణీ జుబ్బాకి బదులు చీరా రవిక కట్టపెట్టాడు. తోటలో డాబాకి దాని మకాం మార్చి అడవితో విరోధం తెచ్చుకున్నాడు. ఊరు ఊరంతా అలిగింది. ఆకుపచ్చని సిరాలాటి అడవిలో నీలి నీలాంబరపు కప్పు క్రింద కొండ కోనలలో చిక్కిన అడవి మొక్క నాలుగు గోడల నాగరికతకు ఎదురు తిరగనారంభించింది. ఇల్లరికం వెళ్ళిన నారాయణస్వామి తమ్ముడు కుతకుతా ఉడికిపోతున్నాడు. మరదలు లాంటి బంధువుల సంగతి సరేసరి. ఆ ప్రణయం, ఆ మోహం ఎలాంటిదని తోటనడిగితే తోట అంటుంది కదా, కళ్ళల్లో ముద్దెట్టుతూ తెల్లారనీనంటది, తెల్లారిపోతుంటే తానెల్లాగో అయిపోతది అని. రామస్వామిని అడిగితే చీకట్లో కేకెడతది, కేకెడుతూ కిందడతది, ఏ కాడ తడుముదూరా ఆ కన్నె అతిలేతరా, పీకాను కాలేతునో పయ్యింట చెయ్యింతునో అని వాపోతాడు. అడవి అంతా తిరగబడింది. దాని వాళ్లంతా దానికోసం వచ్చారు. అద్దమరేత్రి నిద్రలో లేపినందుకు కినిసి, చిన్నాది పూదేనరా కవటాకులోయినెరా పున్నామి నెలబరణిరా ముమ్మొదట నారాణిరా అని సమాధానం చెప్పి చూశాడు. కుదరలేదు. దొమ్మిలో రామస్వామి బాణాకర్ర విరిగిపోగానే చీరల్లో రవికల్లో ఇమడని ఆ అడవి మొక్క వచ్చి అతణ్ణి వాటేసుకున్నది. విసరిన కత్తిపోటుకు లంబాడీ చిన్నది చిలకలా ఉన్నది. తోటలో నెత్తుటి మడుగులో తురాయి చెట్టులా కూలింది. ఊదేస్తే గాలవుతది, రోదిస్తే నభమవుతది, దరితీస్తే నీరవుతది, బరికీస్తే ధరణవుతది, పొగకర్ర కగ్గవుతది, ఇగ నాకు దారేదిరా అని చెప్పుకుని చెప్పుకుని ఏడ్చాడు రామస్వామి. కామాంధుడవు పో పొమ్మంది లోకం. ప్రేమించకు, అడవి మొక్కను ప్రేమించకు అని తోట చెప్పింది. ఇది పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారి అడవి మొక్క కథ. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.